Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా కొత్త పెళ్లి కూతురు. యవ్వనంలో ఉన్న యువతి ఒంటరిగా మంచం మీద పడుకుని పుస్తకం చాటున ప్రియుడు పంపిన ప్రేమలేఖ చదువుకుంటున్న చిత్రానికి అక్షరమాలగా భావానువాదం. క్రొత్త పెళ్లి కూతురు అక్షరమాల. ఒళ్ళు నిమిరే పిల్లగాలులు, ఒంటరిగా ఏకాంతంలో ఏవో ఏవో ఊహలు, నిలువనీయవు క్షణమైన మదిలో మెదిలే కోర్కెలు. తెరచి చూతున్న ఒకసారి ఒంటరినై ప్రియుడంపిన ప్రేమలేఖ జ్ఞప్తికొస్తున్నాయి అలనాటి చిలిపి చేష్టలు. అటు పచ్చని తోట, ఇటు వెచ్చని గూడు, దిగులెరుగని పావురాన్ని ముగ్గులోకి దింపిన ఆ క్షణం. ఈ మందారం వయ్యారం మెచ్చి చెవిలో ఆ చిన్న కోరిక గుసగుసలాడిన వేళ, పెదవులు వణకి బుగ్గలపై సిగ్గులు మొగ్గలవ అరచేతులతో ముఖము దాచుకున్న వేళ జ్ఞప్తికొస్తున్నాయి అలనాటి చిలిపి చేష్టలు. అటు పచ్చని తోట, ఇటు వెచ్చని గూడు, దిగులెరుగని పావురాన్ని ముగ్గులోకి దింపిన ఆ క్షణం. ఈ మందారం వయ్యారం మెచ్చి చెవిలో ఆ చిన్న కోరిక గుసగుసలాడిన వేళ, పెదవులు వణకి బుగ్గలపై సిగ్గులు మొగ్గలవ అరచేతులతో ముఖము దాచుకున్న వేళ. జ్యేష్ఠంలో కళ్యాణ రాగాలు, ఆషాఢంలో విరహగీతాలు, కలయిక ఎప్పుడా అని ఎదురుచూడ అధిక మాసపు ఆటంకం. దాచిన దాగని బలపుని ఎచట దాచావో ఇన్నాళ్ళీ సొగసును ప్రేమ పలుకులు. శ్రావణంలో నోములు వ్రతాలు దీక్షలు, పట్టుచీరల గరగరలు, పారాణి పాదాల చిరుగజ్జల సవ్వడులు, వయ్యారాల హంసల కదలాడే లతవా లేక ఇలదిగిన సౌగంధివా మరులవైపు దారి మళ్లించాయి అతని తేనె పలుకులు. కలలు నిజము చేయువేళ భావయుద్ధరంగాన ఆకాశాన మబ్బులు తొలగుటెన్నడో, శ్రావణ భాద్రపదాలు గడిచిన మల్లెలు విరియుటెన్నడో, యుద్ధం ఎప్పుడు అంతమగునో, శాంతి పావురాలు ఎగురుటెన్నడో.
శోభకృతుడైనా గువ్వ గోరింక గూడు చేరునా? నా భాగ్యం ఎట్లున్నదో. గలగల నవ్వుల సవ్వడి వినిపించ, చదివిన పేజీ మూసిచూడ, తలుపు చాటున చెలియలు ఆట పట్టించ, సిగ్గులు దాచుకుంది ముంగురుల చాటున కొత్త పెళ్లి కూతురు. విన్నారుగా? మీ భావం ఏమిటో కూడా మాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో మీ ముందుంటాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.